ఇప్పుడు పిండిని బట్టి ఉల్లిపాయలు పచ్చిమిర్చి తరుక్కొని అట్లా వే వేయించుకోవాలండి. ఫస్ట్ మనము మంచిగా వేయించుకోండి. కొంచెం ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేగనిద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయలు చూసారు కదా, మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు మనము ఈ మనము కలుపుకున్న కన్సిస్టెన్సీ ఉంది కదా, ఈ కన్సిస్టెన్సీని పోసుకోవాలండి. దీంట్లో పోసేసుకోవాలి మొత్తం కూడా. సన్నమంట పెట్టుకోండి, ఫ్లేము సన్నమంట పెట్టుకొని మొత్తం పోసేసుకోండి. బాగా మగ్గనివ్వాలండి. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది ఉంటాయి కాబట్టి బాగా గట్టి పడిపోవాలా. అదిగోండి వేసుకున్న తర్వాత మొత్తం కూడా మనం వేసుకున్నది కూడా మొత్తం ఇట్లా కలుపుకోవాలండి. కాకపోతే తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగుంటుతుంది. కూడా కలుపుకోండి. ఇందాక అందుకే అంత ఆయిల్ వేసామండి మనము. ఇప్పుడు ఈ పిండి మొత్తానికి కూడా అవుతుందండి అప్పటిదాకా కూడా.